ప్రజల అభ్యున్నతి కోసం యువత కృషి చేయాలని సీఎం చంద్రబాబు సతీమణి నారా భువనేశ్వరి అన్నారు. చిత్తూరు జిల్లా కుప్పంలోని ద్రవిడ వర్సిటీలో ఏపీ మహిళా పారిశ్రామికవేత్తల సంఘం కార్యక్రమానికి భువనేశ్వరి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా విద్యార్థులతో ముఖాముఖి నిర్వహించారు. టెక్నాలజీని చెడు కోసం కాకుండా మంచి కోసం ఉపయోగించాలని సూచించారు.
కొంతమంది నన్నంటే ఇష్టపడరు, ఎందుకంటే I'm very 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 disciplined. Time అంటే టైం, పని అంటే పని, పని పట్టానంటే అది చివరి వరకు నేను వదలను. అది కూడా నచ్చదు కొంతమందికి, but that is my plus point. I will never give up till the end. I take it way forward. That can happen only with discipline. రకరకాల executives have different types of working style. నా స్టైల్ ఏంటంటే చిన్న చిన్నవి కూడా అంటే I don't rupture the working pattern, I get involved. ఒక్కొక్క రోజు 500 600 కిలోమీటర్లు కూడా రోడ్ ట్రావెలింగ్ చేస్తాను. ఎందుకు? నా సంస్థ ఎట్లా ఉంది కింద. See with your eyes, believe your eyes, not someone who is telling you. That is the biggest achievement of entrepreneur.